ఒక్కో వీడియో ఉంటాయి కదా సార్, అవి మళ్ళీ డౌన్లోడ్ చేసుకోనా?
Okay, very good, very good. డౌన్లోడ్ చేసుకో, అది 30 డేస్ వరకు ఉంటాయి, దాంట్లో తర్వాత వెళ్ళిపోతాయి.
Okay sir.
Okay, 30 days వరకు డౌన్లోడ్ చేసుకో, ఏ రోజు క్లాస్ ఆ రోజుకి.
అదే okay.
Okay, yeah. So second material గ్రూప్లో వేసాను చూడు, అది డౌన్లోడ్ చేసుకో, ప్రొఫెషనల్ మెటీరియల్.
అవును సార్.
యా, సో దీంట్లో ఏంటంటే మనకి సెకండ్ మెటీరియల్లో service, trading, manufacturing, partnership, godown transfer, batch wise, bill wise, purchase order, sale order, TDS, TCS ఇవన్నీ ఉంటాయి. సో ఈ service కంపెనీ గురించి డిస్కషన్ చేసుకుంటే మనం 1 ఇయర్ వరకు మన బిజినెస్లో ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి, ఏప్రిల్ నుంచి మార్చ్ 31 వరకు. సో ఈ సర్వీస్లో మనము పర్చేజ్ చేయడం, సేల్ చేయడం ఉండదు. ఏదైనా కొనినా అది మన బిజినెస్ పర్పస్ కోసం ఉపయోగించుకుంటాం. సో నెలలో ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతున్నాయి, ఎలాంటి ఇన్కమ్స్ జరుగుతున్నాయి, so profit and loss check చేస్తూ వెళ్ళాలి. ఓకే, తర్వాత మంత్ ఎండ్ యాక్టివిటీస్ ఉంటాయి. 31 మార్చ్లో అడ్జస్ట్మెంట్ ఎంట్రీస్ ఉంటాయి. ఓకే, ఆ ఎంట్రీస్ని ఎలా పోస్ట్ చేయాలి. ఓకే, సో తర్వాత ఏదైనా మనకి చెక్ బౌన్సెస్ అయితే వాటిని ఎలా ఎంటర్ చేసుకోవాలి, అడ్వాన్స్డ్ అమౌంట్లు ఏ విధంగా మనము పే చేయాలి. ఓకే, ఇవన్నీ కూడా ఈ క్లాసెస్లో మనకు ఉంటాయి. ఓకే, 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. నేను 1 or 2 చూపిస్తాను, 2 మంత్స్ రిమైనింగ్ చేస్తూ వెళ్ళాలి. Okay, done.
Okay sir.
So page number వచ్చేసి మనకి 13th కనబడుతుందా PDF service company?
కనిపిస్తుంది sir.
Yeah, done. ఇక్కడ చూస్తే మనకి ఇది service కంపెనీ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో మంత్ వైజ్ మనం ఎంట్రీస్ పాస్ చేసుకొని ప్రాఫిట్ అండ్ లాస్ చెక్ చేసుకోవాలి బ్యాక్ సైడ్. సో వీటన్నిటికీ కూడా నేను గ్రూప్స్, లెడ్జర్స్, ఫంక్షన్ కీస్ కూడా నేను బ్యాక్ ఎండ్లో ఇచ్చి ఉంటాను. అది వెళ్ళి మీకు డౌట్స్ వచ్చినప్పుడు చూసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఈ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలో చూద్దాం. టాలీ ఓపెన్ చేస్తాను. రైట్ సైడ్ F3కి వెళ్ళేసి షర్ట్ కంపెనీ చేసి న్యూ క్రియేషన్ చేయండి. Create company, control V, control C copy, control V paste, Andhra Pradesh. చూడు, ప్రతిసారి ఎంటర్ ఎంటర్ ఇవ్వకుండా కంట్రోల్ ఏ ఇచ్చేస్తే డైరెక్ట్గా ఈ స్క్రీన్ సేవ్ అయిపోతుంది. తర్వాత మెయింటైన్ అకౌంట్స్ ఫస్ట్ ఆప్షన్ మాత్రం వేసి పెట్టాలి, రిమైనింగ్ అని నో పెట్టేయండి, ఎందుకంటే ఇది service ఓరియంటెడ్, GST అవన్నీ అవసరం లేదు.
చెప్తారు, సేవ్. యా, సో ఇంతవరకు మనం గ్రూప్స్లోకి వెళ్ళి లెడ్జెస్లో వెళ్ళి క్రియేషన్ చేసేవాళ్ళం. ఈ మెటీరియల్ నుంచి అన్ని షార్ట్ కట్స్ యూజ్ చేస్తాం ఆన్ the spot అంతే. ఓచర్స్లోకి వెళ్తున్నాను, ఫస్ట్ రిసిప్ట్ తీసుకుంటున్నాను, డేట్ మారుస్తున్నాను, మంత్కి ఒకసారి డేట్ మార్చు అంతే. 1/4, ఫోర్త్ మంత్ అయిపోతుంది. సో తర్వాత నెక్స్ట్ 1/5, అట్లా మంత్కి ఒక డేట్ చాలు, enough. So on the spot right సైడ్లో లిస్ట్ ఆఫ్ లెడ్జర్ అకౌంట్ చూస్తే ఇక్కడే క్రియేట్ అనే ఆప్షన్ ఉంది. లేదు అంటే ఆల్ట్ సి ఇచ్చి ఇలాగనే క్రియేషన్ చేయొచ్చు. క్యాపిటల్, సో క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ తీసుకున్నాం ఆన్ the spot అంతే. 3 lakhs. Next cash to purchase a computer 22,500కి computer purchase చేసాం, fixed asset, payment, alt C, computer, fixed asset, cash. ఇలా ఎంటర్ చేసుకోవాలి. దీంట్లో కొన్ని న్యూ లెడ్జెస్ వస్తాయి. తర్వాత క్యాష్ డిపాజిట్ని హెచ్డిఎఫ్సి బ్యాంక్ కాంట్రాలో పోస్ట్ చేస్తాం. అమౌంట్ ఎంత? 1 lakh. Alt C, HDFC bank, bank accounts. So తర్వాత next security deposit for office building. So మనము ఫిక్స్డ్ డిపాజిట్స్ బ్యాంకులలో లేకుంటే ఫిక్స్డ్ అమౌంట్లు వేస్తూ ఉంటాం. ఆ విధంగా ఇక్కడ సెక్యూరిటీ డిపాజిట్ చేస్తున్నాం ఆఫీస్ బిల్డింగ్ కోసం. దీన్ని డిపాజిట్ అసెట్స్లో అండర్లో ఎంటర్ చేసుకోవాలి. ఇది కూడా పేమెంటే వస్తుంది. Alt C, SD, office building, deposit assets తీసుకోవాలి. డిపాజిట్ అసెట్స్ అంటే ఎంత? 25,000. బ్యాంక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ తీసుకోవాలి. Next purchase the following fixed assets by paying cheque. ఇవన్నీ అసెట్స్ అన్నీ చెక్ ద్వారా కాబట్టి పేమెంట్లో ఎంటర్ చేసుకోవాలి. Alt C, cell phone, control C copy, control V paste, fixed asset 6,000. మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Alt C, furniture.
20,000 debit చేస్తున్నాను. Alt C, air conditioner, C, control V, set 20,000. Alt C, electrical fittings, control C, control 15,000. ఎందుకంటే HDFC bank చేయాలి. Next paid to telephone security. So మనము మొబైల్స్ లేనప్పుడు ఇంతకుముందు మనకేంటి ఇవే కదా ఉండింది, టెలిఫోన్స్లో మాట్లాడే వాళ్ళం ఆ విధంగా అనమాట. ముందుగానే పే చేస్తాం మనం, ఇది కూడా పేమెంటే. టెలిఫోన్ SD, ఇది కూడా డిపాజిట్ అసెట్స్ తీసుకోవాలి, 3,000 cash. Next stationery purchase worth 12,500 from Global House. మనం కాంట్రా లైక్ జర్నల్లో పోస్ట్ చేస్తాం. Alt C, stationery direct expenses 12,500. Alt C, Global House. Entry creditors. Next received as consulting fees 25,000 by cheque from Silver Services. దీంట్లో డెబిట్ ఏమవుతుంది, క్రెడిట్ ఏమవుతుంది? శ్రవణ్ చెప్పండి ఒకసారి చూద్దాం.
Yes sir.
Received as consulting fees 25,000 by cheque from Silver Services. దీంట్లో డెబిట్ ఏది, క్రెడిట్ ఏది? ఇప్పుడు సిల్వర్ సర్వీసెస్ నుంచి మనం చెక్ రిసీవ్ చేసుకున్నాం. మన దగ్గర టాలీ నేర్చుకుని వెళ్ళారు, వాళ్ళు డబ్బులు ఇచ్చారు ఒక 1 వీక్ తర్వాత.
Okay.
ఆ ఎంట్రీ ఎలా పాస్ చేయాలి, డెబిట్ ఏది, క్రెడిట్ ఏది దీంట్లో?
Received consignment 25,000 by check from Silver.
Services
So consideration అంటే cash sir. Cash.
Consultation fee cheque వస్తుంది. సిల్వర్ సర్వీసెస్ అనేది రాసుకోకూడదు, అదే నెరేషన్లో రాసుకోవాలి. ఓకే,
ఓకే, చెక్ అంటే బ్యాంక్ సార్.
బ్యాంక్
అది పర్సనల్ అకౌంట్.
ఎస్.
Next, so deposited 50,000 cash in HDFC bank. So contra. Next, stationery purchase, ink and paper publishers, ఇది కూడా F7 వస్తుంది. 6,000 ink and publishers. Creditors. తర్వాత drawings payment capital account 7,500. Yes. Next, office expenses,
Okay sir.
direct expenses 750. ఈ విధంగా ఒక మంత్ ట్రాన్సాక్షన్స్ అన్ని చేసుకున్నాం. తర్వాత వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూడాలి. Alt F1 expand. So మనకి ఇన్కమ్ వచ్చేసి 25,000 ఉంది, ఎక్స్పెన్సెస్ వచ్చేసి 19,250 ఉంది. సో 25,000లో 19,250 పోతే మనకు నెట్ ప్రాఫిట్ 5,750 రూపీస్ వచ్చింది. Okay, so done. ఇప్పుడు దీంట్లో అది కరెక్టా తప్ప అనేది ఈ మెటీరియల్లోనే చూసుకోవాలి. పేజ్ నెంబర్ 19లో ఉంటుంది. Okay, so net profit 5,750, consulting fees 25,000, expenses వచ్చేసి 19,250 రూపీస్. ఈ బ్యాక్ ఎండ్లోనే ప్రతి జర్నల్ ఎంట్రీ కూడా నీకు గ్రూప్స్ లెట్ చేసి ఇక్కడే ఇచ్చి ఉంటాను, నువ్వు చెక్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ వచ్చి ఇక్కడ చూడు, క్యాపిటల్ నుంచి అన్నీ ఉంటాయి.
Okay.
తర్వాత ఫంక్షన్ కీస్ కూడా ఇచ్చి ఉంటాను, ఇక్కడ ఫంక్షన్ కీస్ కూడా ఇచ్చి ఉంటాను, ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఒక 1 మంత్ మనం పోస్ట్ చేసుకున్నాం. సెకండ్ మంత్ కూడా చెప్తాను నేను. తర్వాత మే మంత్ చూడు, ఎస్కేప్ ఓచెస్లోకి వెళ్దాం. జస్ట్ ఒక డేట్ మార్చు అంతే, 1/6 అంతే. 1/5 అయిపోయింది కదా, ఇప్పుడు 1/4 అయిపోయింది కదా, 1/5 అయిపో.
15.
Ink and publishers, ink and publishers 6,000.
క్యాష్. కొత్తగా వచ్చింటే ఆన్ the spot creation చేసుకోవాలి. ఓకే, ఆఫీస్ రెంట్ ఇది లేదు, Alt C 2500. Next salaries, rate expense 10,400. ఎందుకంటే HDFC bank. తర్వాత టెలిఫోన్ బిల్ ఆల్ట్ సి, ఇది కూడా పేమెంటే 1250. మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. ఎక్స్పెన్సెస్ కదా, రెండు డెబిట్ చేసి డైరెక్ట్గా పేస్ట్ చేస్తాను, సపరేట్ సపరేట్గా లేకుండా. Control C. 650. ఇప్పుడు క్యాష్ తీసుకుంటాం, ఎందుకంటే సింగిల్ సింగిల్ తీసుకున్న ఒకటే, రెండు డెబిట్ చేసి క్యాష్ క్రెడిట్ చేసిన ఒకటే. Next cheque pay to Global House, ఇది కూడా పేమెంటే 12,500. చెక్ అంటే bank, HDFC bank. Next electricity charges అన్నా, ఎలక్ట్రిసిటీ ఎక్స్పెన్స్ అన్నా, ఎలక్ట్రిసిటీ బిల్ అన్నా మూడు ఒకటే, గుర్తుపెట్టుకోండి. Office expense 150 cash. Next consulting fees in cash from Omega, ఇది కూడా F6. Omega టెఫ్ అనేది నెరేషన్లో రాసుకోవాలి.
ఓకే.
అమౌంట్ ఎంత? 15,000 వచ్చేసి క్యాష్. ఎవరి దగ్గర నుంచి రిసీవ్ చేసుకున్నామంటే ఇక్కడ నెరేషన్ రాసుకోవచ్చు, ఒమేగా ఇన్ఫోటెక్ అని. Next received as consulting fees of 25,000 by cheque from CT services company, ఇది కూడా సేమ్ అంతే, F6 consulting fees 25,000, cheque అంటే HDFC bank తీసుకోవాలి. నెక్స్ట్ డ్రాయింగ్స్ అంటే పేమెంట్ 6,000. వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూద్దాం. Alt F1 expand. So 60,000 consulting fee పెరిగింది. 65,000లో 35,330 310 వెళ్తే నెట్ ప్రాఫిట్ 29,690 రూపీస్ అవుతుంది. ఓకే, సో ఇది కావాలంటే మనం మెటీరియల్ వెళ్ళి చూడవచ్చు. May month 29,690 rupees. 65,000లో 35,000 వెళ్తే మనం 29,690 వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ మంత్ అయిపోయింది. నెక్స్ట్ వోచర్స్ డేట్ 15 అయిపోయింది. ఇప్పుడు 16 ఇవ్వాలి. 16 మే మంత్ అయిపోయింది కదా. జూన్లో చూడు ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో.
Pay rent.
Yeah, ఇక్కడ చూడు, received an invoice for 5,500 from Raj Travels for cab hiring charges. ఇప్పుడు రాజ్ ట్రావెల్స్ నుంచి ఒక ఇన్వాయిస్ రిసీవ్ చేసుకున్నాం. ఏంటి, మనకు ఒక వ్యాను బాడిగ కావాలి హైదరాబాద్కి వెళ్ళడానికి. సో మనం ఇంకా డబ్బులు ఇవ్వలేదు, ఓకేనా. బట్ వ్యాన్ ఏమో తీసుకుని వాడుకున్నాం కానీ డబ్బులు ఇవ్వలేదు మనం. సో కాబట్టి దీన్ని మనం ఎక్కడ ఎంటర్ చేసుకోవాలి, F7లో ఎంటర్ చేసుకోవాలి. రిసీవ్డ్ ఉంది కదా అని F6లో వేయకూడదు. ఓకే, సో అక్కడ ఇన్వాయిస్ వచ్చింది కానీ డబ్బులు ఇవ్వడం జరగలేదు అక్కడ. ఓకేనా. ఏదాని పర్పస్ కోసం, క్యాబ్ హైరింగ్ ఛార్జెస్ కోసం F7లో పోస్ట్ చేసుకో. ఇక్కడ ఏం చేస్తావు, 5 అయిపోయింది కదా, ఇప్పుడు 16 చేసుకోవాలి. ఓన్లీ కన్ఫ్యూజన్ ఎంట్రీస్ చెప్తున్నాను నేను. ఓకే, రిమైనింగ్ నువ్వే చేయాలి. Alt C indirect expenses 5,500, Alt C Raj Travels creditors enter చేసుకోవాలి. మళ్ళీ డబ్బులు ఇచ్చిన తర్వాత వేయాలి. నెక్స్ట్ చూడు, next salary advance, current assets, control C,
Current.
payment తీసుకున్నాం, Alt C control V paste 3,000 ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఓకే, జూన్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయో చూడు ఒకసారి శ్రవణ్. ఇవన్నీ నార్మలే ఇంకా
బట్ ఇది సైడ్ డిపాజిట్ అసెట్స్ అంటే ఎట్లా సార్?
మంత్
అది ఏంటిది అన్నట్టు కొత్త లెడ్జర్
ఏది ఏది
డిపాజిట్ అసెట్
ఏది
లేదు, మీరు లెడ్జర్లో క్రియేట్ చేసారు కదా ఎక్స్ట్రా అది.
అదే లెడ్జర్ అట్లా కొత్తగా క్రియేట్ చేసుకున్నాను.
ఏది డిపాజిట్ చేస్తాడా? లెడ్జర్ కాదు, మామూలు లెడ్జర్స్ నార్మల్గా వస్తాయి. వాటిని డిపాజిట్స్లో నువ్వు ఏ లెడ్జర్ కింద ఏది తీసుకోవాలని తీసుకోవాలి అంతే. ఓకేనా?
ఓకే సార్. అదే
గ్రూప్స్ ఉంటాయి ఆల్రెడీ డిఫాల్ట్గా. లెడ్జర్కి మనం అండర్ గ్రూప్ తీసుకోవాలి అంతే. వీడియో చూడు మళ్ళీ ఒకసారి రివిజన్ అవుతుంది. నెక్స్ట్ జూలైలో చూడు, raised and invoice 65,000 on Alphatech for consulting fees provided. వీళ్ళు టాలీ నేర్చుకుని వెళ్ళారు మన దగ్గర, డబ్బులు ఇవ్వలేదు. సో మనం ఏం చేసాం, ఒక ఇన్వాయిస్ని రైజ్ చేసాం. అరే బాబు మీరు నా దగ్గర టాలీ నేర్చుకుని వెళ్ళారు, డబ్బులు ఇవ్వండిరా అని. వాళ్ళు ఇవ్వనంత వరకు మనం దాంట్లో ఏ దాంట్లో పోస్ట్ చేసుకుంటాం, దాన్ని F7లో పోస్ట్ చేస్తాం.
General.
Alt C Alphatech, control C copy, control V paste. Sundry debtors, raised అంటే వాళ్ళు సండ్రీ డెప్టార్ అవుతారు మనకి, గుర్తుపెట్టుకోవాలి. 65,000. ఇక్కడ కన్సల్టింగ్ ఫీజు ఇంకా ఇవ్వలేదు వాళ్ళు మనకి, అందుకోసం దీన్ని F7లో పోస్ట్ చేస్తున్నాం. ఓకే, డేట్లు మార్చి నువ్వు వేసుకో, నేను డేట్లు చేసి చెప్తున్నాను. Next prepaid magazine subscription, control C, ఇది పేమెంట్లో తీసుకోవాలి. Alt C, control V paste, ఇది కరెంట్ అసెట్ కిందకి వేసుకోవాలి. 2400. చెక్ అంటే HDFC bank. Same. Next తర్వాత ఇక్కడ చూడు, salaries debit, salary advance credit వస్తుంది. Salaries 12,500 credit, ఇది కూడా మనకి డెబిట్ తీసుకొని ఎంత టోటల్ అమౌంట్, యా క్రెడిట్ తీసుకోండి. శాలరీ అడ్వాన్స్ 3,000, ఎందుకంటే ముందుగా శాలరీ అడ్వాన్స్ తీసుకున్నాడు పైన, అందుకోసం అది ఈ మంత్లో కట్ చేసుకుంటున్నాడు. చెక్ అంటే HDFC bank, ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఓకే, రిమైనింగ్ చూడు, ఏమైనా డౌట్స్ ఉన్నాయా వీటిలో?
Drawings. Okay sir. Clear sir.
అన్ని పేమెంట్ వస్తాయి. నెక్స్ట్ ఆగస్ట్లో చూడు, ప్రీపెయిడ్ ఇన్సూరెన్స్, ఇది కరెంట్ అసెట్స్, పేమెంట్లోనే తీసుకోవాలి.
Right sir.
Control C, control V paste, ఇది కూడా కరెంట్ అసెట్స్. మన ప్రీపెయిడ్ ఇన్సూరెన్స్, ప్రీపెయిడ్ ఎక్స్పెన్సెస్ అవి ఉంటాయి కదా, అలాగా 6,000.
నెక్స్ట్ ఇవన్నీ నార్మల్ ఎక్స్పెన్సెస్ పేమెంట్లోనే వస్తాయి. ఇక్కడ చూడు 50,000 మీడియా లైవ్ మన దగ్గర టాలీ నేర్చుకున్నారు, డబ్బులు ఇవ్వలేదు కాబట్టి రైజ్డ్ అంటే మనం F7లో పోస్ట్ చేస్తాం. మీడియా లైవ్ అంటే మనం సంటి డెబ్టార్ కింద తీసుకోవాలి. Control C,
Debited sir.
F6లో post చేస్తాం. F7 entry debtors 50,000 consulting fees enter చేసుకోవాలి. సో 50,000 ఇవ్వాలి కాబట్టి మనం F7లో పోస్ట్ చేస్తాం. వాళ్ళు ఇచ్చారు media live paid 20,000 cash, 28,000 cheque, ఇంకా 2,000 ఇవ్వలేదు, సెటిల్ the bill అన్నాడు. అప్పుడు ఏం చేయాలి మనం? అది మనకి ఎక్స్పెన్స్ వస్తుంది 2,000. సో ఇక్కడ మీడియా లైవ్ ఇవ్వాల్సింది 50,000 ఇచ్చారు, కానీ క్యాష్ ఏమో చెక్ ఫస్ట్ క్యాష్ ఏమో 20,000 ఇచ్చారు, నెక్స్ట్ చెక్ ఏమో 28,000 ఇచ్చారు. ఇంకా సెటిల్ the bill అన్నాడు, ఇంకా 2,000 ఇవ్వలేదు. అది మనం ఏం చేసుకోవాలి? డిస్కౌంట్ అలో కింద ఎంటర్ చేసుకోవాలి. డిస్కౌంట్
అలా.
అంటూ అలో ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ ఇలా ఎంటర్ చేసుకోవాలి. వాడు మనకు ముందు టాలీ నేర్చుకుని వెళ్ళాడు మన దగ్గర, కానీ డబ్బులు ఇవ్వలేదు కాబట్టి అది మనం F7లో పోస్ట్ చేస్తాం. తర్వాత అది ఎలా ఇచ్చాడు? క్యాష్ 20,000, బ్యాంక్ 28,000 ఇచ్చాడు. తర్వాత ఇంకా 2,000 ఇవ్వలేదు, అది మనకు నష్టమే కదా, దాన్ని డిస్కౌంట్ అలో కింద ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఓకే,
ఓకే.
ఇది ఆగస్ట్ మంత్. సెప్టెంబర్లో చూడు ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో.
కన్వెన్స్ బిల్ అంటే? Conveyance bill September.
Conveyance అన్న ట్రావెలింగ్ అన్న ఒకటే.
Okay.
అక్టోబర్లో చూడు ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. October,
Okay sir.
నవంబర్లో చూడు, అయ్యే రిపీట్ అవుతూ వస్తుంటాయి మంత్లీ ఎక్స్పెన్సెస్ అన్నీ. ఇక్కడ చూడు 63 త్రిశూల్ కంపెనీ వాడు మన దగ్గర టాలీ నేర్చుకున్నాడు 27,500, వాడు ఇవ్వలేదు కాబట్టి దాన్ని మనం F7లో పోస్ట్ చేస్తాం. Alt C,
Okay.
ఎందుకంటే ఇచ్చేంత వరకు అది మనకి తెలియాలి కదా ఎవడు ఎంత ఇవ్వాలనేది. జర్నల్ అనేది మనకి షో చేస్తుంది ఎలాంటి ఎఫెక్ట్స్ లేకుండా. 27,500.
Consulting fee okay ఇవ్వాలని మనం F7లో పోస్ట్ చేస్తాం. వాడు ఏం చేశాడు? చెక్ ఇచ్చాడు. చెక్ ఇచ్చిన తర్వాత మనం ఏం చేసాం? F6లో పోస్ట్ చేసుకున్నాం. ఇచ్చినట్టుగా
Yes sir.
27,500 ఇచ్చినట్టుగా పోస్ట్ చేసుకున్నాం. బట్ కానీ అదేమైంది? బౌన్స్ అయిపోయింది, దాంట్లో డబ్బులు లేవు. మనమేమో ఇచ్చినట్టు వేసుకున్నాం, బట్ కానీ బ్యాంక్ మనకి ఇంటిమేషన్ చేసింది, అరే బాబు దాంట్లో ఆ చెక్లో డబ్బు లేదు, బౌన్స్ అయిపోయిందని. మళ్ళీ మనకు కూడా ఇవ్వాల్సిందే కదా డబ్బులు. సో అప్పుడు దాన్ని మళ్ళీ మనం ఎక్కడ చేసుకోవాలి? పేమెంట్లో వేసుకోవాలి. పేమెంట్లో మళ్ళీ ఇవ్వాలన్నట్టుగా, నువ్వేం క్లియర్ కాలేదు, నువ్వు మళ్ళీ డబ్బులు ఇవ్వాలని 27,500 ఇవ్వాలని మళ్ళీ ఎంటర్ చేసుకుంటావు. ఎక్కడ? పేమెంట్లో ఎంటర్ చేసుకుంటావు. కానీ వాడు ఫుల్ పేమెంట్ ఇచ్చాడా? మళ్ళీ రిసీవ్డ్ 12,500, మళ్ళీ తక్కువ అమౌంట్ ఇచ్చాడు, అది మళ్ళీ రిసిప్ట్లో వేసేసుకుంటావు. క్యాష్ బౌన్స్ అయితే ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఓకేనా? డిసెంబర్లో చూడు ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. డిసెంబర్ మంత్ అన్నీ F5 F6 వస్తాయి, ఏం రావు తర్వాత. F5 F6 F7 అవే.
Okay. ఇది 73 అండి. 73.
73 yeah. Office equipment asset అప్పుగా పర్చేజ్ చేస్తున్నాం అంటే F7.
Okay.
Assets అప్పుగా పర్చేజ్ చేస్తే మనం F7 చేసుకోవాలి. 12,000. Alt C, transform tech, control C, control V, country creditors ఇలా వస్తుంది. ఓకే, సో జనవరి చూడు 83 cheque book charges payment, debit cheque book charges, credit HDFC bank పేమెంట్లో వేయాలి. F500.
79 sir.
70
3 79. So from ignore designers.
ఏది?
79.
79 Received 30,000 from ఏంది?
Yes sir.
F6లో వేయాలి.
Okay.
5 months ఏం చేసినావు?
Ignore.
వాడు మన దగ్గర టాలీ నేర్చుకుని వెళ్ళాడు. 42,500 మనకి ఇవ్వాలి కన్సల్టింగ్ ఫీజు. వాడు ఎంత ఇచ్చాడు ఇక్కడ? 30,000 ఇచ్చాడు. F6లో వేయాలి.
Yes.
75 చూడు. Okay,
Yes sir. Yes. Yes.
నెక్స్ట్ ఫిబ్రవరి చూడు, ఫిబ్రవరిలో ఏమైనా డౌట్ ఉందేమో. అవే రిపీట్ అవుతూ వస్తుంటాయి అంతే. అన్నిటికీ నీకు ఏమైనా డౌట్స్ ఉంటే పక్కన పగస్టికీస్ ఉంటాయి.
అవును సార్.
మార్చి చూడు, మార్చి వరకు చేయాలి. అడ్జస్ట్మెంట్ ఎంట్రీస్ టుమారో చెప్తాను. ఇది 94 రివర్స్లో వేయాలి. 94
94.
Global house 600 machinery ఇలా F7లో పాస్ చేయాలి.
Okay sir.
Clear Shravan? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో?
Clear sir.
Yeah, okay done. Tomorrow provision entries tomorrow discussion చేద్దాం, ఓకేనా?
Okay.
అర్థమవుతున్నాయి కదా శ్రవణ్? ఏమైనా డౌట్స్ ఉంటే ఒకటి రెండు సార్లు అడుగు, don't worry. వీడియోని ఒకటి రెండు సార్లు చూడు.
అర్థమవుతుంది సార్.
యా
నేను ఇదివరకు హైదరాబాద్లో అమీర్పేటలో అది ఏదో ఉంటుంది, ఐడియా కంప్యూటర్స్ ఉంటుంది, అక్కడికైనా కానీ ఎక్కువ రోజులు పోలే నేను టాలీ.
ఓకే ఓకే.
వాళ్ళ బుక్స్ కూడా
మనదే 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 శ్రవణ్, ఏపీలో, ఏపీ తెలంగాణలో టాప్ ఆన్లైన్లో మనదే ఉంటుంది అనమాట. మీరు ఎందుకంటే
ఇన్స్టిట్యూట్ ఉన్నది సార్ అమీర్పేట
ఎవరు లేదా శ్రవణ్?
బ్రాంచెస్.
చూద్దాం నిదానంగా, దేవుని దయవల్ల స్టార్ట్ చేసాము, ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. చాలా లో లెవెల్ నుంచి వచ్చామన్నమాట.
అంతే సార్.
ఓకే.